అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. వెనకటికెవడో ఎర్రచీర కట్టుకున్నదల్లా నా పెన్లామే అన్నాడట. అవో గట్లనే ఉన్నది గవర్నమెంట్ తీరు. ఎవరి కాలు గోసలు పడుకుంటా గవర్నమెంట్ తిడితే వెనకపోటీ బీఆర్ఎస్ వాళ్ళే ఉండి తిట్టిస్తురని అంటుండ్రు. ఓ నిరుద్యోగులు నిరసనలు చేసిన, రైతులు ధర్నాలు చేసిన, విద్యార్థులు బైఠాయించిన, టీచర్లు సమ్మె చేసిన, అంగన్వాడీలు ఆందోళన చేసిన, బాధితుల కడుపు మంటతో తిట్టిన అంత బీఆర్ఎస్ వాళ్ళే చేయిస్తురని దుమ్మెత్తి పోసుడు బాగా అలవాటైంది సర్కారు వాళ్ళకని గట్టి శాపనార్థాలు పెడుతుండ్రు జోగినీలు. ఎవరి శాపమైతే తలగొద్దని అందరు అనుకుంటారో వాళ్ళతోటే శాపనార్థాలు పెట్టించుకుంటున్నారు సర్కారోళ్ళు. మొన్న బల్కంపేట గుడి కాడ బోనం ఎత్తుకొని పోయిన జోగినీల మీద లాఠీలు ఇరగ్గొట్టించింది సర్కారు. పోతరాజులు జోగినీలు తల్లికి మొక్కులు పెట్టుకుంటా చేసిండ్రు. దాంతోటి కోపమైన జోగినీలు మాకు తల్లి దర్శనం కానీయకుండా పోలీసులతోటి కొట్టించిన ఈ సర్కారు సత్యనాశ అవుతుందని శాపనార్థాలు పెట్టిండ్రు. అంతకంత అనుభవిస్తారని శాపిచ్చిండ్రు. అట్లా శాపియంగానే వాళ్ళతోటి కారు పాటోళ్ళే తిట్టిస్తురని నిందలేస్తుండ్రట congress వాళ్ళు. వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు తిడితే ఫోన్లు చేసి మరి మీకు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుందా, మీ సంగతే చూస్తామని బెదిరిస్తురట అధికార పార్టీ లీడర్లు. గట్లున్నదా అలా చక్కదనం. ఎవరి కడుపు మంటను వాళ్ళు చెప్పుకొని ఆ బాధల గవర్నమెంట్ తిడితే బీఆర్ఎస్ వాళ్ళే గుంజిచ్చి తిడుతున్నారన్నట్టు మాట్లాడు ఈ లెక్కే చెల్లింది. మరి ఈ లెక్కన మీరు ప్రకటించిన రుణమాఫీ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ చేయబట్టే చేస్తుర్రన్నట్టు. ఆగస్టు లోపు చేయకుండా దిగిపోవాలని సవాల్ చేస్తే దాన్ని పట్టుకునే రుణమాఫీ చేసిండ్రన్నట్టే కదా. అంటే ప్రతిపక్షాలు చెప్పండి సర్కారు ఏ పని చేయదన్నట్టు. సర్కారు ఏం చేయాలనో కార్యాచరణ కూడా ప్రతిపక్షమే ఇస్తుంది. అయితే ఇక మరి మీరెందుకు ఆడా అని మస్తుగా సురుకులు పెడుతురు congress వాళ్ళ మాటలు చూసిన నెటిజన్లు.